జై హింద్.
తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మొదటి సంవత్సరంలో సీట్లు పొందిన విద్యార్థులకు ఆగస్టు 4వ తేదీ నుంచి తరగతులు నిర్వహించనున్నట్లు కళాశాల డైరెక్టర్ విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు కళాశాలలో నిర్వహించిన మీడియా సమావేశంలో డైరెక్టర్ విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కౌన్సిలింగ్ తర్వాత నిర్వహించినందుకు హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్, సెక్రటరీలకు కళాశాల కరెస్పాండెంట్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కృతజ్ఞతలు చెప్పినట్లు తెలిపారు. అలాగే మొదటి సంవత్సరంలో ఈ కళాశాలలో సీట్లు పొందిన నూతన విద్యార్థులందరికీ అభినందనలు తెలుపుతూ స్వాగతం పలికారని తెలిపారు. కళాశాలలో కంప్యూటర్ సైన్స్ లో సీట్లు పెంచినందువలన విద్యార్థులందరికీ సరిపోయే విధంగా 1500 కంప్యూటర్స్ తో న్యూ సిఎస్ఈ బ్లాక్ ని నిర్మించినట్లు తెలిపారు. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం 300 కంప్యూటర్స్ తో నాలుగు ల్యాబ్స్ ని ఎస్టాబ్లిష్ చేస్తున్నట్లు చెప్పారు. పిహెచ్డి డిగ్రీ కలిగిన అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీతో పాటు genuine placement training, high package placements విద్యార్థులకు కల్పిస్తున్నట్లు తెలిపారు. మొదటి దశలో సీట్లు పొందిన విద్యార్థులతో పాటు మేనేజ్మెంట్ కోటాలో చేరిన విద్యార్థులకు తరగతులను ఆగస్టు 4వ తేదీ ఉదయం 10 గంటలకు ఓరియంటేషన్ ప్రోగ్రాంతో మొదలు పెడుతున్నట్లు తెలిపారు. సమావేశంలో అన్ని విభాగాల అధిపతులు పాల్గొన్నారు.
26 విద్యా సంవత్సరానికి గాను ఇంజనీరింగ్ అడ్మిషన్ల ప్రక్రియ పూర్తయింది. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో విద్యార్థులను ఆయా కళాశాలలకు వాళ్ళ ఐచ్ఛికాల ప్రకారము అలాట్మెంట్ చేయడం జరిగింది. హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మరియు సెక్రటరీ వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకొని సకాలంలో ఈ ప్రక్రియను పూర్తి చేసినందుకు మా కళాశాల కరస్పాండెంట్ శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్బికేఆర్ ఐఎస్టిలో మొదటి సంవత్సరంలో సీట్లు సంపాదించిన విద్యార్థులందరికీ వారు అభినందనలు తెలియజేశారు. ఈ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చేరే విద్యార్థుల కోసము నూతన భవనాన్ని నిర్మించి 1500 కంప్యూటర్లు ఈ బీటెక్ చదువుకునే విద్యార్థుల కోసము, ప్రత్యేకంగా artificial intelligence and data science అనే బ్రాంచ్ విద్యార్థుల కోసం అధునాతనమైన నాలుగు ల్యాబొరేటరీలను ఏర్పాటు చేసి, వాటిలో 300 హై కాన్ఫిగరేషన్ కంప్యూటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో అదనంగా రెండు ఎంటెక్ కోర్సులను కూడా ప్రారంభిస్తూ ఉన్నాము. రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక కోర్సు, విఎల్ఎస్ఐ డిజైన్ అనేది ఈసీఈ డిపార్ట్మెంట్ అందజేస్తూ ఉంటుంది.
ఈ విద్యార్థుల కోసము, కొత్తగా చేరబోయే విద్యార్థుల కోసము వారికి కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ ఇదివరకే చేసి సిద్ధంగా ఉంచడం జరిగింది. అనుభవజ్ఞులైన పిహెచ్డి మరియు పీజీ డిగ్రీలు కలిగిన అధ్యాపకులు తరగతులను నిర్వహించి, వీరి కోసం ప్రత్యేకంగా ప్లేస్మెంట్ ట్రైనింగ్ను కూడా నిర్వహించి, వాళ్ళు ఫైనల్ ఇయర్ డిగ్రీ కోర్సుకి చేరుకునే లోపు హై ప్యాకేజీతో మల్టీనేషనల్ కంపెనీస్లో ఉద్యోగాలు కూడా పొందేటట్టు శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అనేక కంపెనీలతో అవగాహన ఏర్పరచుకుని, ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత స్పెషల్ లెక్చర్స్ అరేంజ్మెంట్ చేసి, ఇండస్ట్రీకి అనుగుణంగా ఈ స్టూడెంట్స్ స్కిల్స్ పొందేటట్లు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం.
సార్, దీని
ఈ కళాశాలలో మొదటి సంవత్సరంలో చేరే విద్యార్థులకు ఈ చదువుల విషయంలోనే కాకుండా ఇతర విషయాలు, స్పోర్ట్స్ కానివ్వండి, ప్రత్యేకంగా ఎన్సిసి, ఆర్మీ వింగు, నేవల్ వింగులో వాళ్ళని చేర్పించి శిక్షణ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ ఎన్సిసిలో చేరి శిక్షణ పొందినందువల్ల వాళ్ళకి విద్యా ఉద్యోగ అవకాశాలలో మరింత ప్రోత్సాహం ఉంటుందని.